అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మన ఇంట్లో ఎలాంటి శక్తి ప్రవహిస్తుందో అదే మన జీవితంలో విజయాన్ని, ఆనందాన్ని, సంపదను నిర్ణయిస్తుంది అని మీకు తెలుసా? వాస్తుశాస్త్రం అంటే కేవలం ఇరు ఇల్లు నిర్మాణం గురించే కాదు, అది మన జీవితంలో సానుకూల శక్తిని ఆకర్షించడానికి, ప్రతికూల శక్తిని దూరంగా ఉంచడానికి ఉపయోగపడే శాస్త్రం. చాలాసార్లు మనం కష్టపడి పనిచేసిన ఫలితాలు రావట్లేదని, డబ్బు వచ్చిన వెంటనే ఎక్కడో పోతుందని అనిపిస్తుంది. ఇలాంటివి వాస్తు లోపాల వల్ల వస్తాయి. ఒకవేళ ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తే సంపద, విజయం, సౌఖ్యం అన్నీ మన వైపు వస్తాయి. ఆ శక్తిని ఆకర్షించడానికి ఆ ఈ వాస్తు సూచనలను పాటించడం చాలా అవసరం. ఇప్పుడు మనం వివరంగా చూద్దాం. వాస్తు ప్రకారం ఆర్థిక లాభాలు కలగాలంటే ఏమి చేయాలి? ఉత్తర దిశన ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. వాస్తు ప్రకారం ఉత్తర దిశ కుబేర దిశ అని పిలుస్తారు. ఈ దిశలో ఆర్థిక ప్రవాహం ఉంటుంది. ఈ భాగంలో చెత్త, పాత వస్తువులు లేదా భారీ ఫర్నిచర్ ఉంచితే డబ్బు నిల్వ ఆపుతుంది. ఇది శుభ్రంగా, ప్రశాంతవంతంగా ఉండాలి. ఉత్తర గోడపై పచ్చ లేదా లైట్ బ్లూ రంగు చాలా శ్రేయస్కరం. రెండవది, విరిగిన వస్తువులను వెంటనే తొలగించండి. మన ఇంట్లో విరిగిన అబద్ధ అద్దాలు, గడియారాలు లేదా పగిలిన పాత్రలు ఉంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. వాస్తులో ఇలాంటి వస్తువులు డబ్బు నష్టానికి సంకేతమని చెబుతారు. ఇవి మన మనోబలాన్ని తగ్గిస్తాయి. కాబట్టి వీటిని వెంటనే తొలగించండి. మూడవది, ప్రధాన ద్వారం శుభ్రంగా మరియు ఆకర్షణీయంగా ఉంచండి. ఇంటి ప్రధాన ద్వారం సంతోషం, సంపద మరియు అదృష్టం ప్రవేశించే ద్వారం. ద్వారం ముందు ఎల్లప్పుడూ శుభ్రత ఉండాలి. ధూళి, గూళ్ళు, పాత షూలు లేదా చెత్త పెట్టవద్దు. ప్రతిరోజు దీపం వెలిగించండి. పసుపు లేదా సత్తువ రాయడం శుభప్రదం. ఇది లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్టే అవుతుంది. నాలుగవది, బీరువాని దక్షిణ దిశలో ఉంచండి. డబ్బు లేదా బంగారం ఉంచే బీరువా దక్షిణ గోడకు ఆనించి ఉత్తరం వైపు తెరుచుకునేలా ఉంచండి. ఇది స్థిరమైన సంపదను సూచిస్తుంది. బీరువాపై దేవి లక్ష్మీదేవి, కుబేరుని చిన్న ఫోటోను ఉంచితే శుభప్రదం. ఐదవది, ఇంట్లో తులసి నాటడం. తులసి కేవలం ఆధ్యాత్మిక మొక్క మాత్రమే కాదు, సానుకూల శక్తికి మూలం. దీనిని ఈశాన్యం లేదా తూర్పు దిశలో ఉంచడం ఉత్తమం. ప్రతిరోజు ఉదయం దీపం పెట్టి నీరు పోసి ప్రార్థన చేస్తే ఇంటిలో శాంతి, ఆరోగ్యం మరియు సంపద మూడు వస్తాయి.
ఆరవది, పైపులు లీక్ అయితే వెంటనే ఫిక్స్ చేయండి. నీటి లీకేజ్ వృధా ధన ప్రవాహానికి సూచనగా ఉంటుంది. కుళాయి లేదా పైపు లీక్ ఉంటే డబ్బు వృధాగా పోతున్నట్లు భావిస్తారు. అందువల్ల అన్ని లీకేజీలు వెంటనే సరిచేయడం చాలా ముఖ్యం. ఏడవది, వంటగదిలో పొయ్యి సరైన దిశలో ఉంచడం. ఆగ్నేయ దిశ అగ్నిదేవునికి దిశ. కిచెన్లో స్టవ్ను ఈ దిశలో ఉంచ ఉంచితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. స్టవ్ పక్కన తాగునీటి కుండీ లేదా ఫ్రిడ్జ్ను పెట్టకూడదు. ఇది అగ్ని మరియు జల విరోధం కలిగిస్తుంది. ఎనిమిదవది, ఇంట్లో వెలుగు మరియు గాలి సరిగ్గా రావాలి. ఇంటి లోపల సహజ కాంతి మరియు గాలి రావడం చాలా అవసరం. ఇది నెగటివ్ ఎనర్జీని తొలగించి సానుకూల శక్తిని పెంచుతుంది. ఉదయం కిటికీలు తెరవండి, సూర్యకాంతి ఇంట్లోకి రానివ్వండి. తొమ్మిదవది, దేవి లక్ష్మి చిత్రాన్ని సరైన దిశలో ఉంచండి. లక్ష్మీదేవిని కమలంపై కూర్చొని ఉన్న రూపంలో ఉంచడం అత్యంత శుభప్రదం. ఫోటో లేదా విగ్రహాన్ని ఉత్తరం లేదా తూర్పు వైపు ఉంచండి. ప్రతి శుక్రవారం దీపం వెలిగించడం, పుష్పాలు సమర్పించడం శుభం. పదవది, ఇంటి వాతావరణం సానుకూలంగా ఉంచండి. వాస్తు ప్రకారం ఇంట్లో వాదనలు, కోపం లేదా ప్రతికూల ఆలోచనలు కూడా ఎనర్జీని తగ్గిస్తాయి. కాబట్టి ఇంట్లో మృదువైన సంగీతం లేదా శుభప్రదమైన గీతాలు ప్లే చేయండి. సువాసన ధూపం లేదా అగర్బత్తి వాతావరణాన్ని శుభ్రపరుస్తుంది. మరొక ముఖ్యమైన విషయం, ఇంట్లో ఎప్పుడూ కాంతి ఉండేలా చూడండి. చీకటిగా మూలములిగి ఉన్న ప్రదేశాల్లో లైట్ వేయండి. లైట్ ఉంటే సానుకూల శక్తి ప్రవాహానికి సంకేతం. ఇలా ఈ చిన్న చిన్న వాస్తు మార్పులు చేస్తే మన జీవితంలో సంపద, ఆరోగ్యం, శాంతి, అదృష్టం అన్నీ స్వయంగా ఆకర్షించబడతాయి. మరి మీరు ఈ వీడియోలో చెప్పిన టిప్స్ నచ్చితే ఇప్పుడే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి వాస్తు, ఆధ్యాత్మిక మరియు జీవితాన్ని మార్చే టిప్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మరియు నూతన వీడియోలు వెంటనే పొందడానికి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.